హాయ్ అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో బెల్లం పరమాన్నం ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఏ పూజలు చేసుకున్నా, ఏ పండగలు వచ్చినా సరే ఎక్కువగా చేసుకునే ప్రసాదాల్లో ఈ పరమాన్నం ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి సింపుల్ ప్రాసెస్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతేకాకుండా బెల్లం వేసిన తర్వాత పాలు విరగకుండా ఉండాలన్నా, పరమాన్నం చల్లారిన తర్వాత చిక్కబడకుండా ఉండాలన్నా ఇదే కొలతలతో మీరు కూడా ఒకసారి చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. మనకి పరమాన్నం ఉడికేసరికి ఎక్కువ అవుతుంది కాబట్టి బియ్యం తీసుకునేటప్పుడు చూసుకుని తీసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు సగ్గు బియ్యం తీసుకోవాలి. మన దగ్గర సగ్గు బియ్యం లేదంటే కనుక బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై గిన్నె పెట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసుల వరకు పాలను తీసుకోవాలి. ఇలా గ్లాస్ కొలతలతో చేసుకోవడం వల్ల మనకు పరమాన్నం బాగా కుదురుతుంది. ఇలా 6 గ్లాసుల పాలు తీసుకున్న తర్వాత అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేటప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న బియ్యం వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మరొక పక్కన ఒక బౌల్ తీసుకుని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు బెల్లం తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్ ఫుల్గా తీసుకుని మరొక గ్లాస్ హాఫ్ గ్లాస్ వరకు బెల్లం వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకుని గ్యాస్ పై పెట్టి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. మనకి పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఒక నిమిషం మరిగించుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పరమాన్నం కూడా దగ్గర పడింది కాబట్టి మరొకసారి మొత్తం కలుపుకుని రైస్ ఉడికిందో లేదో చూసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇది ఉడికిన తర్వాత మనం ముందుగా తీసుకున్న బెల్లం పాకాన్ని వడకట్టుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇక్కడ చూపించే విధంగా ఈ కంటెన్సీలో ఉండగానే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే పరమాన్నం చల్లారేటప్పటికి చిక్కబడుతుంది కాబట్టి ఈ కంటెన్సీలో ఉండగానే గ్యాస్ ఆఫ్ చేసుకోవడం వల్ల మనకి చిక్కబడకుండా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ పై మరో ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పరమాన్నంలో వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే, మనకి చాలా సింపుల్గా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. పరమాన్నం అయితే చాలా బాగా కుదురుతుంది. అంతేకాకుండా మనం ఏ పూజలు చేసుకున్నా సరే గుడిలో ప్రసాదంలా పెట్టుకోవాలన్నా, ఏమన్నా పండగలప్పుడు కట్టా చేసుకోవాలన్నా కూడా సింపుల్గా 10 నిమిషాల్లో ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.